హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొన్ని సింపుల్ నెక్ డిజైన్స్ చూపిస్తాను. శారీ ఇదండి, కలంకారీ శారీ టైపు, కలంకారీ శారీ సిల్క్ మిక్స్డ్. దీనికి బ్లౌజు ఇలా వచ్చింది, మొత్తం బ్లౌజు. దీన్ని మేము ఏం చేసామంటే ఈ 3/4 హ్యాండ్స్, పూర్తిగా 3/4 హ్యాండ్స్ పెట్టి బాడీ బ్లాక్ కలర్ క్లాత్ తీసుకొచ్చి ఈ క్లాత్ తోటే పైపింగ్ పెట్టాము. చాలా బాగుంటుందండి వేసుకుంటే, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇది శారీ అండి. ఈ శారీకి కూడా మేము ఇలా ఇచ్చారు. ఈ శారీకి కూడా మేము ఏం చేసామంటే బ్యాక్ ఓపెన్ అండి బ్లౌజెస్ మొత్తం పోట్లీ బటన్స్ పెట్టేసి ఇలా ఫ్రంట్ బ్యాక్ పోట్లీ బటన్స్ పెట్టి చిన్న బౌ ఇచ్చాము. బ్యాక్లో కనిపిస్తుందా? ఇలా చిన్న బౌ ఇచ్చాము. బ్యాక్ ఓపెన్ ప్రిన్సెస్ కట్లో వస్తాయి బ్లౌజెస్ అన్నీ కూడా. ఫ్రంట్ రౌండ్ నెక్లోనే పోట్లీ బాల్స్ రెడీ చేసాము ఈ చీరకి. ఇంకొకటి ఇది అన్ని శారీస్ మీద వేసుకోవడానికి మ్యాక్సిమం కొన్ని బ్లాక్ కామన్ కలర్ కదా, సెల్ఫ్ కలర్ పైపింగ్ డోరీ ఇచ్చి బ్యాక్ ఓపెన్లో మేము ప్రిన్స్ కట్ పెట్టి రెడీ చేసాము. వీరియేనండి ఇవి కూడా. ఇంకొక శారీ ఇదండి శారీ. ఈ శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చింది రన్నింగ్ బ్లౌజ్ ఇలా చిన్న చిన్న బూటీస్ తోటి. దాంట్లో మేము కొంచెం పీస్ తీసుకొని ఈ పీస్ని వేస్ట్ చేయకుండా మా బ్లౌజ్ ఇలా రెడీ చేసాము. ఈ బ్లూకి బ్లూ తీసుకున్నాము, ఆ పట్టు క్లాత్ దాన్ని తీసుకొని నెక్ ఇలా స్కాలప్ పెట్టాము. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఇలా చూపిస్తాను. ఇలా వచ్చి ఇక్కడ ఇంటూ ఆకారంలో ఇంటూలో ఉంటుంది అనమాట. ఇది నెక్ డిజైన్ స్కాలప్ వస్తుంది ఇలాగ, కానీ చాలా బాగుంటుందండి. కొత్త డిజైను చాలా బాగుంటుంది. ఇందులో పీస్ తీసామని చెప్పాము కదా, ఆ పీస్ తోటి మేము ఇట్లా పైపింగ్ ఆ క్లాత్ తోటి రెడీ చేసాము. అందుకే ఇంత బాగా కనిపిస్తుంది. కానీ నెక్ అయితే చాలా బాగా వచ్చిందండి, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.